బీజేపీ ప్రముఖ నేత దేవర కరుణాకర్ సేవలు గొప్పవి. దేవర కరుణాకర్ ద్వితీయ వర్ధంతి సభలో voice of Telangana news channel chairman Jagadish, ప్రముఖ కవి కె గోపాల్ గారు ఘన నివాళులర్పించారు. కార్వాన్ నియోజకవర్గం అభివృద్ధియే తన లక్ష్యంగా అలుపెరగని కృషి చేసిన స్వర్గీయ దేవర కరుణాకర్ ఆత్మకు శాంతి చేకూరాలని పలువురు నివాళులర్పించారు. కార్వాన్ నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ గుడ్మల్కాపూర్ కార్పొరేటర్ స్వర్గీయ దేవర కరుణాకర్ ద్వితీయ వర్ధంతి సభను అశ్రు నయనాల మధ్య ఆయన కుమారుడు దేవర వంశీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నేతలు మాట్లాడుతూ పార్టీ కార్యకర్తలకు కొండంత అండగా ఉండి వారి ఉన్నతికి ఎంతో కృషి చేశారని, నియోజకవర్గంలో ఏ మూల సమస్య ఉన్నా పరిష్కారం కోసం తనదైన పంతాలో ముందు ఉండేవారని, కరుణాకర్ లేని లోటు ఎవ్వరూ తీర్చలేరని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జియాగూడ కార్పొరేటర్ సుదర్శన్ తదితరులు ప్రసంగించారు. అదేవిధంగా దేవర కరుణాకర్ ఆత్మీయతకు అనురాగానికి మారుపేరని voice of Telangana news channel chairman Jagadish, ప్రముఖ కవి రచయిత కె గోపాల్ జీ వేరు వేరు ప్రకటనలో వారి వారి సేవలను కొనియాడుతూ శ్రద్ధాంజలి ఘటించారు.
కార్వాన్ అసెంబ్లీలో సీనియర్ నాయకుడు దేవర కరుణాకర్ అన్న గారు మృతి చెంది
రెండో వర్ధంతి.
వర్ధంతి రెండవ వర్ధంతి ఈరోజు బాధాకరమైన విషయం ముఖ్యంగా. ఎందుకంటే ఆయన ప్రజల మనిషి, ప్రజలలో ఉంటూ కార్యకర్తల బాగోగులతో పాటు పార్టీకి ఎనలేని కృషి చేసి మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని నేను కోరుకుంటున్నాను. వారు మా మధ్యలో లేకపోవడము మాకందరికి కూడా బాధాకరమైన విషయం. వారు చేసిన సేవలు పార్టీకి ఎల్లవేళలా ఉంటాయి. వారిని ఆదర్శంగా తీసుకుని ఇక్కడ కార్వాన్లో కార్యకర్తలందరూ కూడా ముందుకెళ్తున్నారు. ఇప్పటికి కూడా కరుణాకర్ అన్నను ఆదర్శంగా తీసుకుంటున్నారు.
శరీరం తీసుకున్న తర్వాత తాము చేసే ప్రజాహిత కార్యక్రమాలు, పుణ్య కార్యక్రమాలు, సద్భావన కార్యక్రమాలు, దేశభక్త కార్యక్రమాలు మనసులలో దాచుకోండి, మనసులలో ఉంచుకోండి అనే భావన కల్పించిన మహామహనీయులు ఎందరో. అందట్లో ఆణిముత్యం శ్రీ విశ్వాంజనేయ భక్త సమాజం మాజీ వైస్ చైర్మన్, మరి ఎన్నో పదవులు చేసిన మా గుండెలలో నిద్రిస్తున్న, ఎప్పుడూ మేల్కొన్న మా నేస్తం మా ఆణిముత్యం, మా ముత్యం మన కరుణాకర్. నిజంగా ఆ సంక్రాంతి సంక్రాంతి కాదు, కార్వాన్లోనే కాకుండా మొత్తం హైదరాబాద్లో ప్రతి ఒక్కరి కళ్ళ నుండి నీళ్ళు వచ్చిన ఆ మహామహిషి యొక్క ఈ రెండవ వర్ధంతి చేస్తున్నందుకు నిజంగా నాకెంతో బాధగా ఉంది కూడా. మళ్ళా అందులో ఆయన దోటలో నడుస్తున్న మా బాబు దేవర వంశీ చేస్తున్న ఆ యొక్క ఆ యొక్క మహామనిషికి చేస్తున్న చిన్న నివాళి చాలా గర్వించదగ్గ నివాళి. కాబట్టి మనమంతా ఎల్లవేళలా ఆ ఆశయ సాధన గురించి ఏదైతే కష్టపడ్డాడో దేవర కరుణాకర్, అదే ఆశయ సిద్ధించడానికి మన వంశీ కూడా మా శ్రీ విశ్వాంజనేయ భక్త సమాజం యావత్తు కార్వానంతా ఎప్పుడూ తమకు అండగా ఉంటుందని, ఎల్లవేళలా రాత్రున్న మా రాబోయే అంకురానికి చేయూతగా ఉంటుందని సభాముఖంగా తెలియజేస్తూ ఆ మహామహిషికి రెండు నిమిషాలు మౌనం వహించి ఆత్మకు శాంతించాలని కోరుతున్నాను.